మన గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ చంద్రమౌళీశ్వర సార్ గారు, అలాగే కోర్స్ డైరెక్టర్ మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ ఎం చంద్రశేఖర్ రెడ్డి సార్, అలాగే రీసోర్స్ పర్సన్స్, అలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక చిన్న పాటని ఒక రెండు చరణాలు తోటి రెండు మాటలు చెప్పే ప్రయత్నం చేస్తాను. చదువు
స్పీకర్ ముందుకు జరుపు, స్పీకర్ ముందుకు.
చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణే చదువు. మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. Thank you sir. మిత్రులారా, ముందుగా మరొకసారి మా ప్రధాన ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దీనికి కారణం, ఒక పుస్తకాన్ని నేను రూపొందించడం జరిగింది. నేను అనే కంటే మన ఉపాధ్యాయుల సహకారంతో. దీని పేరు సమర్థ భారత విద్య.
ఈ పుస్తకానికి మూలం మనకి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో పంతొమ్మిదవ సంవత్సరంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మీద సెంట్రల్ గవర్నమెంట్ ఒక డాక్యుమెంటరీ ఇచ్చి ఒక డాక్యుమెంట్ ఇచ్చి సవరణలు ఏదైనా సరే మీ ప్రతిపాదనలు పంపించండి అని కోరడం జరిగింది. ఆ సందర్భంగా సెంట్రల్ ఎడ్యుకేషన్ శాఖ, అదే మానవ వనరుల శాఖకు కొన్ని ప్రతిపాదనలు పంపించి, అదేవిధంగా ఆనాటి మన విద్యాశాఖ మాత్యులైనటువంటి మన ఆదిమూలపు సురేష్ గారికి కూడా ఆ ప్రతిపాదనలు అందజేయడం జరిగింది. అయితే మన ప్రతిపాదనలు ఎంతవరకు ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది అనేది మనకు తెలిసిందే. ఆ తర్వాత వచ్చిన ఆలోచనతో మన ఉపాధ్యాయ మిత్రులతో కలిసి ఇంకా కొన్ని ఆలోచనలు పంచుకొని సమర్థ భారత విద్య అనే పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది పైనుంచి వచ్చిన ఎడ్యుకేషన్ పాలసీ కాకుండా మన నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించడం అనే ఉద్దేశంతో ఇది రూపొందించడం జరిగింది. దీనిలో ప్రధానంగా విద్యా లక్ష్యాలు, అదేవిధంగా మనం విలువలు పడిపోతున్నాయి విద్యలో అని చెప్పేటువంటి సహజంగా వింటూ ఉంటాం. మనం విలువలను బోధించటం లేదు పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ. మనం బోధించనిది విద్యార్థులకు ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటిది ఒకటి. అదేవిధంగా బేసిక్ బుక్ అంటే ఒక విద్యార్థి ఒకటి నుంచి ఐదు తరగతులు పూర్తయ్యేసరికి కనీస నైపుణ్యాలు ఏమి ఉండాలి అనేటువంటిది ఒక బుక్ లాగా ఇవ్వాలి అనేటువంటిది ఒక ప్రతిపాదన. అదేవిధంగా పరీక్షలకు సంబంధించి ఒక ప్రతిపాదన. వీటితో పాటుగా ఉపాధ్యాయుడు రెండు లక్ష్యాలని ప్రధానంగా తన లక్ష్యాలుగా గుర్తించాలి అని మనం దీని ద్వారా చెబుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం తీసుకున్నట్లయితే మనం చేసేటువంటి బోధన కానివ్వండి, విద్యార్థులతో మనం డీల్ చేసే కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల దృష్ట్యా కేవలం తరగతి గదికి మాత్రమే పరిమితం కావాలి అనే భావన కలుగుతుంది. మన ముందు తరంలో ఇప్పుడు మన ఉపాధ్యాయులు వచ్చిన మార్పు ఏంటి అనేదాన్ని దీంట్లో వివరించడం జరిగింది. ఉపాధ్యాయుడు ప్రాథమికంగా సమాజ నిర్మాత అనేటువంటిది మనసులో దృఢంగా ఉండాలి, ఇది మొదటి కాన్సెప్ట్. రెండోది, మన సబ్జెక్టులో మనం బాగా చెప్పి విద్యార్థులకు మార్పులు తెప్పించాలి అనేటువంటి. ఇవి కొన్ని పుస్తకాలే ఉన్నాయి కాబట్టి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మనకి ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి నేను తెచ్చి మా స్కూల్లో ఉంచుతాను. ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ పుస్తకాలను తీసుకొని మీ అభిప్రాయాలను కూడా నాకు ఇస్తే మరొక పుస్తకంలో మరింత సవివరంగా చేస్తాను. అదేవిధంగా ఈ పుస్తకంని డిఈఓ గారికి తీసుకెళ్ళి వారి చేత ఆవిష్కరించడం జరిగింది మన ప్రధానోపాధ్యాయులు గారి ఇదితోటి. మన ప్రధానోపాధ్యాయులు గారు ఒక సూచన చేశారు, నువ్వు ఒక సెక్షన్ తీసుకొని మోడల్గా చెయ్యి, దీనికి నా పూర్తి సహకారం ఉంటుందని తెలియజేశారు. దాంట్లో భాగంగా నా క్లాస్ టీచర్గా ఒకటి కేటాయించడం జరిగింది. సార్ సహకారంతో ఈ సంవత్సరం దాన్ని మోడల్గా చేసి మరి సార్కి అందజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ప్రధానోపాధ్యాయుల వారికి, ఈ కోర్సు రిసోర్స్ పర్సన్స్కి, అలాగే డిప్యూటీ డిఈఓ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు సార్.